హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో మా స్టూడెంట్ చేత blouse cutting అయితే చేపిస్తున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.
Start camera action.
ఇప్పుడు నేను బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు ఈ ఫోల్డింగ్ అయితే మన వైపు ఉండాలి, ఈ అంచులు మనకు ఆపోజిట్ వైపు అయితే ఇలాగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ ఎల్ స్కేల్ని ఇలా పెట్టుకొని ఈ చివరన ఈ ఎడ్జెస్ సమానంగా ఉండడానికి మనము ఇలాగా స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసము ఒక పావు ఇంచ్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనము బ్లౌజ్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. బ్లౌజ్ పొడవు చూసుకునేటప్పుడు బ్లౌజ్ని అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు కొలుచుకునేటప్పుడు టేప్ని అయితే ఇలాగా పెట్టుకొని ఇట్లా కొంచెం లాగినట్టుగా పట్టుకోవాలి. చూసారు కదా, నా బ్లౌజ్ పొడవు అయితే 15 ఇంచెస్ ఉంది. ఈ 15 ఇంచుల్ని ఇట్లా పెట్టుకోవాలి. అదేవిధంగా స్ట్రైట్గా లైన్ గీసుకోవడానికి ఇక్కడ కూడా ఈ 15 ఇంచుల్ని ఇలా పెట్టుకొని ఒక డాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఈ రెండింటిని కలుపుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసము ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి.
షోల్డర్ ఖర్చు కోసం.
ఇప్పుడు మనము నడుం లూజ్ అయితే తీసుకోవాలి. నడుం లూజ్ తీసుకునేటప్పుడు ఉక్సులు పట్టి దగ్గర నుంచి టేప్ని అయితే ఇలా పెట్టుకొని తీసుకోవాలి.
32 ఇంచులు అయితే వచ్చిందండి నా నడుము లూజు. ఈ నడుము లూజుని ఈ 32 ఇంచులో నాలుగో భాగం అయితే తీసుకోవాలి. ఈ నాలుగో భాగం ఎలా తీసుకోవాలో చూడండి. ఫస్ట్ మనం టేపుని 32 ఇంచులకైతే ఇలా పెట్టుకోవాలి. తర్వాత 32 ఇంచుల్లో సగం అయితే 16 ఇంచులు వచ్చింది. ఈ 16 ఇంచుల్ని మళ్ళీ మనం ఇలాగా టేప్ని అయితే ఇలా పెట్టుకోవాలి. చూసారు కదా, 8 ఇంచులు అయితే వచ్చింది. ఈ 8 ఇంచుల్ని మనము ఇక్కడ ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం డాట్స్ కోసం అయితే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు మనం బ్లౌజు నెక్ పొడవు అయితే తీసుకోవాలి. Back part blouse back neck పొడవు అయితే తీసుకోవాలి. బ్యాక్ నెక్ పొడవు ఇలాగా ఆది బ్లౌజ్తో ఇలాగ పెట్టేసి చూసారు కదా, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు మనము చెస్ట్ లూజ్ పెట్టుకోవాలి అంటే మనం నడుము లూజ్ 8 ఇంచులు తీసుకున్నాం కదా. నాది పెద్ద సైజు బ్లౌజు, పెద్ద సైజు బ్లౌజులకి అయితే 1.25 ఇంచులు కలుపుకోవాలి. ఇలాగ 1.25 ఇంచులు కలుపుకుంటే మొత్తం నాకు ఇది 9.25 ఇంచులు వచ్చింది. ఈ 9.25 ఇంచులు తీసుకోవాలి అంటే మనము ఫస్ట్ స్ట్రైట్గా లైన్ రావడానికి మనకు ఇక్కడి నుంచి 6 ఇంచులకైతే ఒక డాట్ పెట్టుకోవాలి. అదేవిధంగా ఇంకో డాట్ కూడా ఇలాగా 6 ఇంచుల దగ్గర ఒక డాట్ పెట్టుకొని ఈ రెండు డాట్లను కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకోవాలి. ఇప్పుడు మనము చెస్ట్ లూజ్ నాకు 9.25 ఇంచులు వచ్చింది కదా, ఈ 9.25 ఇంచుల్ని టేప్ని అయితే ఇలా పెట్టేసుకొని 9.25 ఇంచుల దగ్గర ఒక డాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఈ రెండు డాట్లను కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసము 1.5 ఇంచులు అయితే తీసుకోవాలి. ఇప్పుడు మనము నెక్ షోల్డర్ కోసం అయితే పెద్ద సైజు బ్లౌజులకి 5.5 ఇంచులు తీసుకోవాలి. అదే 5.5 ఇంచులు ఇక్కడ కూడా తీసుకోవాలి.
ఇప్పుడు ఈ రెండు డాట్లను కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. ఇందాక ఇక్కడ 6 ఇంచులు తీసుకున్నాం కదండి. ఇప్పుడు మనకు చంక రౌండ్ కరెక్ట్గా రావాలి అంటే మధ్యలో ఒక డాట్ పెట్టుకోవాలి. ఈ డాట్ పెట్టుకునేటప్పుడు స్కేల్ని ఇలా పెట్టేసి మధ్యలో అయితే ఒక డాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు డాట్ దగ్గర నుంచి స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. పెద్ద సైజు బ్లౌజులకైతే ఇక్కడ చంక రౌండ్ కాడ
డౌన్ కోసం
చంక డౌన్ కోసం 1.5 ఇంచులు అయితే తీసుకోవాలి. చంక రౌండ్ దగ్గర 1.5 ఇంచులు తీసుకొని స్కేల్ అయితే ఇలా పెట్టేసి ఈ 3 లైన్లు టచ్ అయ్యేలాగా
చంక రౌండ్ డ్రా చేసుకోవాలి.
చంక రౌండ్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనము చంక రౌండ్ మనకి ఇక్కడ నడుము లూజు 8 ఇంచులు వచ్చింది కదండి. ఈ 8 ఇంచులు ఇక్కడ మనకు ఈ నడుము లూజు 8 ఇంచులు, మనకి చంక రౌండ్ కూడా 8 ఇంచులే రావాలి. ఈ 8 ఇంచులు కొలుచుకునేటప్పుడు టేప్ని అయితే ఇక్కడి నుంచి పెట్టుకోవాలి. చూసారు కదా, 8 ఇంచులు వచ్చింది.
షోల్డర్
ఇప్పుడు మనము షోల్డర్ కోసం అయితే 3 ఇంచులు తీసుకోవాలి. ఈ ఎక్స్ట్రా 2.5 ఇంచులు వచ్చి నెక్ కోసము అదే 3 ఇంచులు ఇక్కడ కూడా తీసుకోవాలి.
నెక్
ఇప్పుడు ఈ రెండు డాట్లను కలుపుతూ స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. ఇప్పుడు నెక్ రౌండ్ కోసం స్కేల్ ఇలా పెట్టేసి ఇప్పుడు మనం ఎక్స్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు తీసుకున్నాం కదా, ఈ పావు ఇంచులాగా ఇప్పుడు మనము నెక్ రౌండ్ చెక్ చేసుకోవాలి అంటే బ్లౌజ్ని ఇలా ఫోల్డ్ చేసుకొని మిడిల్లో డాట్ పెట్టుకోవాలి.
ఇప్పుడు ఈ షోల్డర్ ఖర్చు దగ్గర నుంచి బ్లౌజ్ని అయితే ఇలా పెట్టేసుకోవాలి.
కరెక్ట్గా వచ్చింది.
ఇప్పుడు మనము డాట్స్ కోసము ఇలా పెట్టేసి చూసారు కదా, ఇక్కడ మనకైతే ఒక లైన్ పడిపోద్ది. ఇప్పుడు మనం స్ట్రైట్గా ఒక లైన్ గీసుకొని పెద్ద సైజు బ్లౌజులకైతే 4 ఇంచులు తీసుకోవాలి. బ్యాక్ డాట్స్ పొడవు ఇక్కడ 4 ఇంచులు తీసుకొని 4 ఇంచుల దగ్గర ఒక డాట్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ నడుము లూజు
డాట్.
డాట్స్ కోసం ఇక్కడ 1 ఇంచ్ తీసుకున్నాం కదండి. డాట్ వెడల్పు ఇక్కడ 1 ఇంచ్ దగ్గర 1 ఇంచ్ ఇక్కడ అటు హాఫ్ ఇటు హాఫ్ అయితే తీసుకోవాలి. ఈ రెండింటిని ఇలా కలిపేస్తే బ్యాక్ డాట్స్ అయితే ఇంతేనండి. బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.